ఆదర్శాలు లేని మనిషి ఒక విషాద దృశ్యం వంటివాడు. బాగుపడాలనుకునే మనిషి అతినిద్ర, సోమరితనం, పనిలో అలసత్వం, భయం, కోపం అనే 5 దుర్గుణాలను వదులుకోవాలి. ఆదర్శాలు నక్షత్రాల లాంటివి. మనం వాటిని చేరలేము, కానీ వాటిని అనుసరించి మనం ఒక ప్రణాళికను తయారు చేసుకోగలం. ఏ పొరపాటు చేయట్లేదంటే కొత్తగా ఏదీ ప్రయత్నం చేయట్లేదన్నమాట. ఆత్మవిశ్వాసంతో అడుగు వేయలేని మనిషి దేనిని నమ్మడు. ఆత్మబలం లోపించిన వ్యక్తిలో శ్రద్ధ స్థిరపడదు. నీ సందేహం తీర్చడానికి ఎవరూ లేనప్పుడు నీ అనుభవమే నీకు మార్గదర్శి. ఆగ్రహం అనేది ఎప్పుడూ తప్పిదంతో ఆరంభమై పశ్చాత్తాపంతో ముగుస్తుంది. ఆకలిగొన్న వాడితో న్యాయాన్ని గురించి మాట్లాడకు. ఆకలి తీర్చిన తరువాత అతడి అంతరాత్మతో వ్యవహరించు. ఆకర్షణలు తిరుగుబోతుల వంటివి. ఒకదాన్ని ఆదరిస్తే తన మిత్రులతో తిరిగి వస్తుంది. ఆంతరంగిక అనుభవంలోనే నిజమైన ఆనందం దాగుంది. అహంకారం సృష్టించే చీకటిని ఛేదించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. పైవారితో గౌరవంగా, సాటివారితో స్నేహంగా మెలగడం కాదు, తనకన్నా తక్కువ వారితో మెలిగే తీరే వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. అహంకారం అజ్ఞానానికి అనుంగు విడ్డ. అహం నశించినప్పుడు ఆత్మ మేల్కొంటుంది. అసాధారణమైన ప్రతిభ ఎప్పటికైనా తాను చేయవలసిన దాన్ని చేసి తీరుతుంది. అవసరానికి మించి ఒక్కమాట కూడా అదనంగా మాట్లాడకండి. దేవాలయంలో విగ్రహంలో కాక నిరుపేదలలో, బలహీనులలో, ఆపన్నులలో భగవంతుణ్ణి దర్శించేవారంటే దేవుడికి ఇష్టం. సాటి మనిషికి సాయం చేయనివాడు భగవంతుడిని బంగారు పూలతో పూజించినా వ్యర్థమే. అసమ్మతితో కూడుకున్న చిరునవ్వు అందాన్ని చెరుపుతుంది. ఇది కోపానికంటే ఎక్కువ చిరాకును పుట్టిస్తుంది. అసమానత్వం వల్ల హింస పెరుగుతుంది. అవతలి వాడు తప్పు చేస్తున్నాడని చెప్పకు, నీవు తప్పు చేస్తే ఒప్పుకో. కొత్త లక్ష్యాన్ని కానీ కొత్త కలను కానీ ఆహ్వానించడానికి వయసు మీరడం అంటూ ఉండదు. మాటను మించిన మహా ఔషధం లేదు, మాటను మించిన మహాయుద్ధమూ లేదు. అవకాశాలు గుడ్ల లాంటివి, ఒకసారి ఒకటే వస్తుంది. అలవాట్లు మనం ఉపయోగించే చేతికర్ర వలె ఉండాలి, కానీ ఆధారపడే ఊతకర్రలుగా ఉండకూడదు. అర్హతను సంపాదించండి, ఆ తర్వాత కోరికను పెంచుకోండి. అలవాటు మానవ స్వభావాన్ని నియంత్రించే చట్టం. నోరు జారిన మాట, చేయి జారిన అవకాశం, ఎగిరిపోయిన పక్షి, గడిచిపోయిన కాలం తిరిగి లభించడం దుర్లభం.
అమృతం దొరకలేదని విషం తాగుతామా? మీ కోరిక తీరే వరకు శ్రమించండి. అభినందన పొందాలనే వాంఛే ప్రతి హృదయంలోని గాఢమైన కోరిక. మూసిన నోట్లోకి ఈగలు దూరవు. అదుపులో ఉంచుకుంటే అనవసరపు గొడవలు తలకు చుట్టుకోవు. అప్రయత్నంగా సాధించే గెలుపు కంటే మన ప్రయత్నంతో సాధించే గెలుపు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అపజయం అంచుల వరకు పోకుండా లభించే విజయంలో పులకింత ఉండదు. అన్నీ భగవంతుడిపైనే ఆధారపడ్డాయన్నట్లు ప్రార్థించు. అన్నీ నీపైనే ఆధారపడ్డాయన్నట్లు శ్రమించు.